DJ Duvvada Jagannadham theatrical trailer దిగ్విజయంగా విడుదలైంది. Sri Venkateswara arts creation banner పై దిల్ రాజు నిర్మాతగా నిర్మిస్తున్న duvvada jagannadham theatrical trailer కోసం బన్నీ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. బన్నీ వన్ మ్యాన్ షోకు ట్రైలర్ నిదర్శనంగా నిలుస్తోంది. ఈ సినిమా ట్రైలర్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. డీజే సినిమాలోని అన్ని కోణాలను ఈ ట్రైలర్ టచ్ చేసింది. 1 నిమిషం 34 సెకండ్ల ఈ థియేట్రికల్ ట్రైలర్ సినిమా ఎలా ఉండబోతుందన్న దాన్ని ప్రస్ఫుటంగా ప్రేక్షకుడు ముందుంచింది. సహజంగా థియేట్రికల్ ట్రైలర్ అయినా టీజర్ అయినా సినిమాలోని కంటెంట్ ను కప్పిపుచ్చి దర్శకుడు కట్ చేస్తాడు. కానీ డీజే దర్శకుడు హరీష్ శంకర్ కంటెంట్ మొత్తాన్ని ప్రేక్షకుడి ముందు ఓపెన్ చేశాడు. బన్నీ రెండు విభిన్న పాత్రల్లో కనిపించే అభిమానుల్ని ఆనందపరిచాడు. Pooja Hegde మంచి గ్లామరస్ గా కనిపిస్తోంది. ఫోటోగ్రఫీ బాగా రిచ్ గా కనిపించింది. రిచ్ లొకేషన్స్ లో సినిమాను షూట్ చేశారు. బోస్ అందించిన ఫోటోగ్రఫీ బాగుంది. దేవిశ్రీ ప్రసాద్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది. పూర్తి మాస్ ప్రేక్షకుడిని టార్గెట్ చేసుకుని వస్తున్న సినిమా డీజే. ఇలాంటి సినిమాలు థియేటర్లో విడుదలైన తర్వాత మాత్రమే సినిమాని గురించి జడ్జ్ చేయగలం. ఈ ట్రైలర్ లో ఒక్క డైలాగ్ ఉంది చూడండి. ఈ రోజుల్లో మనం అనాల్సింది బుద్ధం శరణం గచ్చామి కాదు, యుద్ధం శరణం గచ్చామి. అర్థమైందా? ఇక ఈ చిత్రం ఎలా ఉండబోతుందో మీరే జడ్జ్ చేసుకోవచ్చు.